దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క నామములో వాక్యం వింటున్న మీ అందరికీ ప్రభు పేరిట వందనాలండి. పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని యొక్క వాక్యమును మనము జ్ఞాపకం చేసుకుందాము. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు మనము జ్ఞాపకం చేసుకుందాం. నేను మీతో చెప్పినదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శన దినమున లెక్క చెప్పవలసి ఉండెను. ముప్పై ఏడు నీ మాటలను బట్టి నీతిమంతుడు అని తీర్పు నందుదువు, నీ మాటను బట్టియే అపరాధివని తీర్పు నందుదువు. వాక్యం వింటున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి, ఆలకించండి, గ్రహించండి ఈ యొక్క వాక్యమును. మనుషుడు దేనిని బట్టి నీతిమంతుడుగా దేవుని తీర్పులో నిలబడతాడు అంటే, వాక్యం అంటున్న మాట, నీ మాటను బట్టి నీతిమంతుడు అని తీర్పు నందుదువు, నీ మాటను బట్టి అపరాధివని తీర్పు నందుదువు. మనం మాట్లాడుచున్న ప్రతి మాటకి లెక్క చెప్పవలసిన వారమై ఉన్నామని దేవుడు తన వాక్యములో నుండి మనతో మాట్లాడుచూ ఉన్నాడు. ఈ వాక్యం ఏంటనే నీవు గ్రహించినట్లయితే నీ అనుదిన జీవితంలో నువ్వు ఎలా మాట్లాడుచూ ఉన్నావో ఆలోచించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి మాటకి మనం లెక్క చెప్పాలంట. జ్ఞాపకార్థముగా ఆయన ఒక గ్రంథాన్ని ఆయన సమూహంలో ఉంచాడని మలాకి గ్రంథము మూడవ అధ్యాయము పదహారవ వచనములో రాయబడి ఉన్నది. గనుక మనుషులు మాట్లాడుచున్న ప్రతి మాటకి లెక్క చెప్పవలసిన వారమై ఉన్నాం. దాటిపోవడానికి వీలు లేదండి. ఎవరు చూడడం లేదనో, ఎవరు వినడం లేదనో, ఎవరు లేర్లే అనో, లేక నేను మాట్లాడుచున్న వ్యక్తి ఇక్కడ లేడనో, మనకి నచ్చినట్లుగానో మన ఇష్టానుసారముగానో ఒకవేళ మన నోటితో మాట్లాడుచూ ఉన్నామేమో, ఎవరు లేకపోయినా ఎవరు వినకపోయినా దేవుడు వింటూ ఉన్నాడు అనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. ముఖ్యముగా దేవుని యందు భయభక్తులు గల వారు ఒకరితో ఒకరు మాట్లాడుచు ఉండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను. గనుక దేవుడి పిల్లలమైన మనము మాట్లాడుచు ఉన్నప్పుడు ఆ ప్రతి మాటకి మనము లెక్క చెప్పవలసిన వారమై ఉన్నాం. ఇది గమనించు, నువ్వు దాటిపోవడానికి వీలు లేదు. ఖచ్చితముగా తీర్పులో లెక్క చెప్పవలసిన వారమై ఉన్నాం. దానిని బట్టి నీవు నీతిమంతుడిగా తీర్చబడదువు. ఆ మాటను బట్టి అపరాధిగా తీర్చబడదువు. ఒకవేళ అపరాధిగా తీర్చబడితే నీవు నేను ఎక్కడుంటామో తెలుసండి. ఆరని అగ్నిగుండములో దేవుడు మనలను పడేయబోతూ ఉన్నాడు. గనుక నా నోరు నా ఇష్టము అని అనుకోవద్దు. నోరు దేవుడిచ్చినది, అది మంచికి ఉపయోగించాలని, ప్రభువును స్తుతించాలని, ప్రజలకు దేవునికరమైన మాటలను పలకడానికి దేవుడు మనకి నోటినిచ్చి ఉన్నాడు అనే సత్యాన్ని ఇక్కడ మనం గమనించాలి. కానీ మనకు అనుగుణముగా మన నోటి మాటలను మనం మలుచుకోవడానికి వీలు లేదు బిడ్డలారా. దేవుడు ఆలకిస్తూ ఉన్నాడు. దేవుడు ఒక గ్రంథాన్ని మన కొరకు తన సమూహంలో ఉంచి ఆ గ్రంథములో మనం మాట్లాడుచున్న ప్రతి మాటను రాపిస్తూ ఉన్నాడు. గనుక తీర్పు దినమందు నీ మాటలను బట్టి నువ్వు నీతిమంతుడుగా తీర్చబడతావు. నీ మాటను బట్టి అపరాధిగా నువ్వు తీర్చబడదువు అనే విషయాన్ని గమనించు. నువ్వు ఇక్కడ ఎంత నీతి క్రియలు జరిగించినా నోటి మాటను బట్టి తీర్పులోనికి వెళతావు అనే విషయాన్ని ఇక్కడ గమనించాలి. నోటి మాటను బట్టి నువ్వు అపరాధివుగా ఎంచబడదువు అనే మాటను నీవు ఆలోచించాలి. నువ్వు చేసిన మేలుని బట్టి కాదు, నీకున్న మంచితనాన్ని బట్టి కాదు, నీకున్న పేరు ప్రఖ్యాతిని బట్టి కాదు, నీకున్న గొప్పతనాన్ని బట్టి కాదు, నీకున్న అందాన్ని బట్టి కాదు, కానీ బిడ్డా నీ నోటి మాటను బట్టి నువ్వు అపరాధిగా తీర్చబడదువు. నీ నోటి మాటను బట్టియే నీతిమంతుడిగా నీతిమంతురాలుగా తీర్చబడదువు అనే విషయాన్ని గమనించాలి.
ఈ విషయాన్ని గమనించి మన నోటి మాట బట్టి నేను పరలోకములో లేక దేవుని యొక్క న్యాయస్థానం ఎదుట ఆ తీర్పులోనికి వెళ్ళినప్పుడు నేను అపరాధిగా ఎంచబడతానా, నీతిమంతుడిగా నీతిమంతురాలుగా ఎంచబడతానా అని పరిశీలన చేసుకుని ఈ యొక్క మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాల్లో రాయబడిన మాటను నీ అనుదినము నువ్వు జ్ఞాపకం చేసుకుని దానికి నీతిమంతుడుగా మార్చబడగలిగిన మాటలుగా నువ్వు మాట్లాడగలిగితే ఒక దినాన నీవు తీర్పులో నీతిమంతుడుగానే ఎంచబడతావు. దయతో జ్ఞాపకం చేసుకుని బిడ్డ, గనుక శిల్పుగానో అల్లరిగానో ఎగతాళిగానో ఎగసికగానో హేళనగానో ఒకరిని కించపరచాలనో ఒకరిని హేళన చేయాలనో ఏదో ఒక కోణములో సరదాగానో నీ నోటిని ఉపయోగిస్తున్నావేమో. నువ్వు ఎలా మాట్లాడినా భూలోకములో ఆ ప్రతి మాటను బట్టి ఖచ్చితంగా తీర్పులోనికి వెళతావు. నీ నోటి మాటను బట్టి నువ్వు నీతిమంతురాలవు, నీ నోటిని బట్టి నువ్వు అపరాధివి అని తీర్పులో తీర్చబడతాది. నేను కానుకలు ఎక్కువిస్తూ ఉన్నాను నీతిమంతురాలుని అని అక్కడ తీర్పు తీర్చబడదు. నేను మందిరానికి సమయానికి వెళుచూ ఉన్నాను, లేక మందిరం విడవకుండా ప్రతి ఆదివారం నేను దేవుని సన్నిధిలో ఉంటూ ఉన్నాను గనుక నేను నీతిమంతుడిగా పరలోకంలో తీర్చబడతాను అనుకుంటున్నావేమో. నాకు పేరుంది, అధికారం ఉంది, అండబలం ఉంది గనుక నా మాటే చలామణవుతుంది, అందరూ నన్నే గౌరవిస్తూ ఉన్నారు, అందరూ నేనంటే భయాన్ని కలిగి ఉంటున్నారు గనుక పరలోకంలో నేను నీతిమంతుడిగా తీర్చబడతాను అనుకుంటే నీ పొరపాటే. నువ్వు నీతిమంతుడిగా నీతిమంతురాలుగా దేనిని బట్టి తీర్చబడతావో తెలుసా? మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాల ప్రకారం నీ నోటి మాటను బట్టి నీవు నీతిమంతురాలుగాను నీతిమంతుడుగాను తీర్చబడతావు తప్ప మరి దేనిని బట్టి నీవు తీర్చబడవు. దే ఏది కూడా నిన్ను నీతిమంతుడుగా అక్కడ చూపించలేదు. కేవలము నీ నోట నుంచి వచ్చే మాటను బట్టి ఆ మాటే నిన్ను నీతిమంతుడిగా చూపించాలన్నా అపరాధిగా చూపించాలన్నా నీ పెదవుల ద్వారా వచ్చే మాటను బట్టే నువ్వు తీర్పులో నీతిమంతుడిగా ఎంచబడతావు, అపరాధిగా ఎంచబడతావు. ఈ విషయాన్ని నువ్వు గుర్తించి భయముతో భక్తితో మనమందరం మాట్లాడవలసిందని ప్రభు పేరిట మీ అందరికీ మనవి చేస్తూ, ఇట్టి మాటల ద్వారా ప్రభు మనల్ని బలపరిచి తీర్పులో నీతిమంతులుగా మనము మాట్లాడునుగాక. ఆమేన్.